వరంగల్లో Student Activity Centre Kakatiya Institute of Technology మరియు సైన్స్ వరంగల్ చే శ్రీరామకృష్ణ పరమహంస మరియు స్వామి వివేకానంద జయంతి వేడుకలు విజయవంతంగా నిర్వహించారు. Activity Centre Kakatiya Institute of Technology and Science Warangal చే శ్రీ రామకృష్ణ పరమహంస మరియు స్వామి వివేకానంద జయంతి వేడుకల విజయవంతంగా జరిగాయని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా practising advocate and Warangal Tri Cities tax practitioner Shri Soumitri Lakshmanacharya విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. కిట్స్ వరంగల్ క్యాంపస్లోని న్యూ సెమినార్ హాల్లో ఈ కార్యకలాపాలను విజయవంతంగా నిర్వహించారు అని ప్రిన్సిపల్ తెలిపారు. ఈ కార్యక్రమంని కిట్స్ వరంగల్ పూర్వ విద్యార్థులు శ్రీ K Chandrasekhar Reddy, G Venkatreddy, Shri K Ramareddy, SKV Ramana మరియు శ్రీ గణేష్ సాయి స్పాన్సర్ చేశారని సగర్వంగా తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి practising advocate and Warangal Tri Cities tax practitioner Shri Soumitri Lakshmanacharya మతం కంటే జీవన విధానం ముఖ్యమని విద్యార్థులకు స్ఫూర్తినిచ్చారు. యువత ఆలోచన విధానం ఉండాలి అని స్వామి వివేకానంద చెప్పిన జీవిత పాఠాలు ఇప్పటికీ యువత అభివృద్ధిలో అంతర్భాగమని ఆయన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గౌరవ అతిథి యోగ గురువు శ్రీ సత్యం యోగా సాధన యొక్క అవసరాన్ని నొక్కి చెప్పారు మరియు విద్యార్థి సమాజం యొక్క ప్రయోజనం కోసం యోగాలో ఉన్న ఆచరణాత్మక నైపుణ్యాలను ప్రదర్శనాత్మకంగా తెలిపారు. ఈ సందర్భంగా కిట్స్ కళాశాల యాజమాన్యం, former Rajya Sabha M P, KITS Warangal chairman captain V Lakshmikantharao మరియు కోశాధికారి P Narayana Reddy, Husnabad former L M L A, KITS Warangal additional secretary V Satish Kumar, student activity centre కార్యనిర్వాహక అధ్యాపక బృందాన్ని మరియు విద్యార్థి సమన్వయకర్తల బృందాన్ని ఈ వేడుకను విజయవంతంగా నిర్వహించినందుకు అభినందించి శుభాకాంక్షలు.